Praise the lord. మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి, స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఈ సమాచారము ఆ దేశమంతంతటా వ్యాపించెను. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవరికిని తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేశమునకు వెళ్ళినా, ఏ పట్టణమునకు వెళ్ళినా అక్కడ ఆయన చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాల వలన ఆ పట్టణము, ఆ దేశమంతటా ఆయన కీర్తితో, ఆయన ఖ్యాతితో వ్యాపిస్తూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారు నీ దగ్గరకు వస్తే చీకటిలో ఉన్న నీకు వెలుగు కలుగుతుంది. రక్షణ లేని నీ ఇంటికి రక్షణ కలుగుతుంది. స్వస్థత లేని నీకు స్వస్థత కలుగుతుంది. దేవుడు లేని, దైవత్వం లేని ఏది నిన్ను ఏలుబడి చేయదు. కానీ దైవత్వము, దేవుడు లేని ప్రతి దానిని, ప్రతి బంధాన్ని నీవు ఏలుబడి చేస్తావు. ఖ్యాతి లేని నీ పరిచర్య ఖ్యాతి కలిగినదిగా అవుతుంది. నీ గురించి మంచి చెప్పని ప్రజల ద్వారా నీకు మంచి జరుగుతుంది. నీకు మేలు చేయని బంధువుల ద్వారా, నీ ఇంటి వారి ద్వారా నీకు మేలు కలుగుతుంది. ఇంత గొప్ప మేలును నీకు ఇచ్చే వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని ఎల్లప్పుడూ నీ హృదయం అనే మందసంలో నీవు ఉంచగలవా?